నీకు అలవాటే కదా రాజా కొత్తగా బాధెందుకు నువ్వు పెద్ద పోటు సంబంధాలు అయితే ఈయనకి కొడుకు పెళ్లి చేయాలని తాపత్రపడే నాకు కోడలు వస్తే కూతురు లేని లోటు తీరిపోతుందని ఆశపడే మీ అమ్మకి మా కుండాలి గారి బాధ నీకెందుకు కష్టపడి సంబంధాలు తేవడం తేలిగ్గా మర్చిపోవడం ఆ మర్చిపోవడం సరదా సరదా కాకపోతే ఈ బతి మరిపోయట్రా ఏదైనా పని చెప్తే బుర్ర పెట్టాలి ఎవరైనా స్పెషలిస్ట్ ఏ చూపించు ఏవీ చేయలేదు అందరి చేతిలో ఎత్తేసారు మేనుఫాక్చరింగ్ డిఫెక్ట్ ఈ జన్మకింతే రే ఎక్కడైనా నీలాంటి మతి మార్పు దొరికితే చప్పా పెట్టకుండా లేపు నడిపో ఇక నీకు పిల్లని ఎత్తకుండా నా కాదు నేను ఎత్తకున్నానా నా పిల్ల అవద్దు పెళ్లి వద్దు ఇంకా జీవితంలో ఎవరైనా చూసారంటే నీ మీదొట్టే హలో రే ఎక్కడో పది నిమిషాల్లో పాతిక సార్లు చేసారా వాసనా అరుస్తున్నాడు రా బ్లడ్ ఎక్కించాలంట తొందరగా రా బాడీ మీద గౌరవం లేకుండా బాత్రూమ్ లో డాన్స్ అవ్వడం ఏమన్నాడు రే నువ్వు వచ్చి కేకలేదు లేని ముందు ఇక్కడికి రా హలో ఎక్కడ తొందరగా రారా నీకు దన్నం పెడతాను బెడ్ మీద బ్లడ్ ఇచ్చి బాటిల్ పంపిస్తున్నా తీసుకో ఎక్కడ ఏ ఫ్లోర్ ఫస్ట్ అనుకుంటా అదేంటరా నువ్వు పంపించాల్సిన థర్డ్ ఫ్లోర్ కదా ఇదే ఫ్లోర్ అక్క ఫస్ట్ ఫ్లోర్ మర్చిపోయి ఫస్ట్ ఫ్లోర్ లో ఇచ్చి మర్చిపోయేవా చచ్చిపోతాడు మీది మళ్ళీ అవరతలేశారు అహ్ మెడలండి ఎక్స్క్యూజ్ మీసండి పార్కింగ్ లో ఉన్న పోల కార్ మీదేనా సార్ నా కార్ పార్కింగ్ లో ఎందుకు ఉంటదయా అక్కడ రోడ్ మీద అమ్మో నా కార్ ఇంజెల్ అండి మచ్చపిడింటి రియాక్షన్ ఏంటి అలా అలా మర్చిపోతారండి మేడం ఒక మనిషి ప్రాణం అంటే అంత నిర్లక్ష్యం ఏంటి మీకు రెండు రోజులు నుండి మిమ్మల్ని పట్టగొడడానికి ఎంత ప్రయత్నించాను బ్లడ్ లేకుండా ఇప్పుడు పాపని ఎలా కాపాడాలి ఏంటమ్మా నీతో పాటు వచ్చిన అబ్బాయి బ్లడ్ ఇచ్చేసాడు కదా బ్లడ్ ఇచ్చాడా అవును పేషెంట్ కి కూడా ఎక్కిస్తున్నాం రండి వచ్చి చూడండి అదిగో చూడండి ఎవరతను ఇతనే ఇప్పుడు ఇప్పుడు సెటిల్ చేయండి లేకపోతే పోలీస్ స్టేషన్ వెళ్దాం చిన్న దెబ్బ కదా లైట్ తీసుకోండి సార్ లైట్ తీసుకోండి బంపర్ మొత్తం కూడా తీడబ్బులు సరే సార్ ఎంత ఇవ్వమంటారు ఇరవై వేలు బంగారు హలో ఎవరు సార్ మీరు మార్నింగ్ హాస్పిటల్కి వచ్చి బ్లడ్ ఇచ్చారు కదా బ్లడ్ ఇచ్చాను ఇచ్చాను అయితే థ్యాంక్స్ చెప్దామని చెప్పావు కదా ఇంకా పెట్టేమా ఒక నిమిషం నీ ఐడి కార్డ్ నా దగ్గరే ఉంది అది రేపు వచ్చి తీసుకుంటాలే అగేన్ చాలా థ్యాంక్స్ మీరు టైం కి రెస్పాండ్ అయ్యి ఉండకపోతే అయ్యాను కదా బ్లడ్ ఇచ్చాను కదా నువ్వు హ్యాపీ కదా అది పెట్టవమ్మా ఏం ఫిక్స్ అయ్యారు మనకే ఫిక్స్ అయ్యారు ఎంత పదిహేను వేలు సార్ ఎల్లవా నా దగ్గర పది వేల కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా లేదు తన ట్రెండ్ దగ్గర పూచి తీసుకో ఓకే దొంగ దంగనొటేన parlare దేని మార్చుకొని వాడుకుంటా రేయ్ మణధీరా ఏయ్ ఏయ్ స్టార్ట్ చేయ నేను నువ్వు మామూలు వ్యక్తివి కాదు చాలా గొప్పోడివి ఏంటే నీల నువ్వే మాట్లాడేసుకుంటున్నాం ఐ ఓకే వదినా సచ్ ఏ గ్రేట్ పర్సన్ ఐ హవ్ సీన్ ఇన్ మై లైఫ్ ఎవర్నే నాన్నా తగపగడస్తున్నావ్ టూ డేస్ నుంచి ఏ నెగటివ్ బ్లడ్ కోసం అడిగిన వాళ్ళని అడగకుండా అడుగుతుంటే ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో ఇలా బ్లడ్ ఇచ్చేసి అలా చెప్పకుండా వెళ్ళిపోయాడు ఫోన్ చేస్తే తెలియనట్టు అసలు హెల్ప్ బిహేవ్ చేశాడు థ్యాంక్స్ అంటే పర్లేదు ఇంకా ఆ విషయం మర్చిపోండని ఫోన్ పెట్టేశాడు కుడి చేతితో సహాయం చేస్తే అంటారు ఆ పద్ధతి ఫాలో అయిపోతున్నాడన చాలా గొప్ప వ్యక్తిని కలిసావి వాళ్ళ నేను నిన్న కలిసాలే ఒక మనిషి ఎలా ఉండకూడదో అలాంటి వాడిని వాడి గురించి తలుచుకుంటేనే మైండ్ అంతా డిస్టర్బ్ అయి కడుపులో తిప్పేస్తోంది అయినా నువ్వు ఇలా ఫోన్లో థాంక్స్ అది చెప్తే అతన్ని అగౌరవపరిచినట్టేమో రేపు పండో ఫలమో స్వీటో తీసుకెళ్లి మర్యాద పూర్వకంగా కృతజ్ఞత చెప్పిరా అన్నట్టు వీలైతే ఆ మహానుభావుడిని నాకు కలిసే అవకాశం ఇవ్వమని చెప్పు నాన్న కలిసి చెప్తా బయలుదేరి బయలుదేరమ్మా నీ హెల్ప్ అవసరం లేదు అంత లేదురా ఒక దేవత తన కోసం వచ్చాను ఓహో ఆవిడ కోసమేనా బాస్ కి ఇవ్వాల్సిన రక్తం ఎవరికో దారి అయితే నీకు చచ్చినా దొరకకూడదురా అలాంటి అమ్మాయి నీ జీవితంలోకి వస్తే నువ్వు జీవితాలతో ఆడుకుంటావు హలో సార్ ఫోన్ చేశాను కదా నీ ఐడి కార్డ్ నా దగ్గర ఉందని నర్సా నర్సా మాట్లాడు హాస్పిటల్లోనే ఉన్నానో వచ్చి చేసే సార్ ఈ రోజు రాలేదు రోడ్ నెంబర్ ట్వంటీ లో కూర్చుపడి డాన్స్ స్కూల్ ఉంది కదా అక్కడ నేను అడే వస్తున్నాను వచ్చి తీసుకుంటాలే తప్పకుండా వస్తారు కదా తల్లి నువ్వే నన్ను భోజనాన్ని పిలవట్లేదు రాకపోతే వండిన ఫుడ్ అంతా వేస్ట్ అవుతుంది అనుకోవడానికి అక్కడికి వచ్చి ఫోన్ చేస్తాను బయటకు వచ్చి చేసాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మేడం డ్యాన్స్ టీచర్ రా కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు నా ఐడి కార్డ్ మీ దగ్గర నిన్న మీరు బ్లడ్ ఇచ్చి సేవ్ చేసింది మా స్టూడెంట్ పైకి చూస్తున్నారు ప్రేర్ చేస్తా పేషెంట్ కి ఏం కాకూడదని యు ఆర్ రియల్లీ గ్రేట్ డాడీ మీరు ఫ్రీగా ఉన్నప్పుడు కలుద్దాం అన్నారు కలుద్దాం తప్పకుండా కలుద్దాం కంగనే ఉంది ఇక నుంచి కలిసే కదా ఉంటాం వాట్ డు యు మీన్ ఐ మీన్ మంది బ్లడ్ రిలేషన్షిప్ కదా తొందరగా విడిపోవాలి అంటున్నాను మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు మహానుభావులా ఎక్కడ ఉన్నారు ఉన్నారా మీరు మరి బైదవే ఇఫ్ యూ డోంట్ మైండ్ రోజు ఇక్కడికి వచ్చి చూడొచ్చా అదే డాన్స్ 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 సారీ కానీ బయట వాళ్ళకి అలౌడ్ లేదు తమ్ముడు చెల్లో ఉండి డాన్స్ నేర్చుకుంటుంటే తప్పకుండా రావచ్చు తెస్తా రేపే తెస్తా తమ్ముడు తెస్తా నాకు తెలియకుండా నీకు తమ్ముడే అంటే డాడీ ఏమన్నా ఆ చిన్న తమ్ముడే మేడం చేతిలో పెడితే ఆవిడ డాన్స్ నేర్పిస్తారు ఓకే నేను నేర్పిస్తా నన్ను మేడం అనొద్దు కాల్మీ నందన నందన నైస్ నేమ్ క్లాస్ కి టైం అవుతుంది ప్లీజ్ కంటిన్యూ ఓకే బాయ్ కాదు ఇప్పుడు మీకు అమ్మాయి ఇప్పుడు రాదు ముందు క్యారీ వేను అసిస్టెంట్ మేకప్ మేను హెయిర్ డ్రెసర్ సింగిల్ పేమెంట్ లచ్చ ఇచ్చేస్తే హోల్ ఫ్యామిలీ అంతా వచ్చేసి లొకేషన్ లో ఉండి బాబుకి డ్యాన్సింగ్ నేర్పించేసుకుంటాం మేమేం సినిమా తీయట్లా మా రక్తం దాడం మా బాబు తొడలు కొంచెం లావండి డాన్స్ చేస్తే కట్ కడ్రా కోసేసుకుంటుందని కూర్చొని వేసే పెయింటింగ్ పడుకొని వేసే డ్రాయింగ్ ఏదైనా రే తోడబ్బా ఇంతకాలం నుంచి ఇండస్ట్రీలో నువ్వు సాధించింది ఒక కళాకారుని రెచ్చగొడితే ఎలాంటి కళాకారుడు బయటకు వస్తాడో అన్న తమ్ముడా నీ తమ్ముడులా ఉన్నాడు కందిపప్పు తొంభై ఐదు రూపాయలకి కేజీ కానీ చింతపండు యాభై రూపాయలే నాన్సింకులు మాట్లాడుతాడు సార్ తండ్రి ఒకటే తల్లు వేరే మేనేజ్ చేయండి ఇంట్లోని తమ్ముడు అనుకోవటం కరెక్ట్ కాదు కదా ఐ నో యువర్ టేస్ట్ అందుకే ఫోర్ గ్రౌండ్ లో సెట్ చేశాను నాకు కావాలి తమ్ముడు సత్యం తమ్ముడు సత్యమా అదేం పేరు అల్లుడు సీను అమ్మ రాజశేఖర్ ఉన్నప్పుడు తమ్ముడు సత్యం ఉండకూడదా హౌ క్యూట్ సౌజన్యా అప్లికేషన్ ఫామ్ తీసుకురా

కానీ అడుక్కున్న లాక్కునేవాడు మాత్రం కాదు ఈ అడుక్కునేవాడు మనలాగే ఒక అమ్మకు బుట్టి బిడ్డను ఎలా పెంచాలో తెలియక జీహెచ్ఎంసీ పాడేసిన చిత్తు కాగితం నాదుడు లేక దొరికిన అడ్డమైన తిండి తిని అడ్డంగా బలిసిన పిచ్చి మహారాజు ఈ అడుక్కునేవాడు అన్నా వీళ్ళు కూడా ఎన్నిసార్లు అడుక్కునేవాడు అడుక్కునేవాడు అనలేదన్నా ఒక ఆర్టిస్ట్ ఉంటాడు మైకిల్ జాక్సన్ రేంజ్ అని చచ్చిపోయేవాడు ఒక రూపాయి వేసి పాపాన్ని కడిగేసుకుందాం అనుకుంటారు కానీ లోపల ఆటని ఎంకరేచ్చారే అందుకేరా నీలాంటి అడుక్కునే వాళ్ళకి అండగా నిలబట్టం కోసం అన్నగా పుట్టారు ఈ ప్రపంచంలో అందరికి మీలో నాలో అందరిలో ఒక లోపం ఉంటుంది ఆ లోపాన్ని పాపంగా చూడకండి ఆ పాపాన్ని శాపంగా మార్చకండి పని లోపం నీ లోపని కూడా అడిగేసుకో సెట్ అయిపోద్ది యువర్ రైట్ అడుక్కునేవాడిగా పుట్టబెట్టి తప్పు కాదు కానీ అడుక్కునేవాడు చచ్చిపోతే అది విడితే విడితే కాదు నా నా తప్పు మా కర్మ ఆ తప్పు నేను బతుకుడుగా జరగనివ్వను వీడికి ఆశ్రయించి ఎంకరేజ్ చేసి ఇండియాలో ఒక మంచి డాన్సర్ చేస్తారు లేదంటే నేనే యూట్యూబ్ లో